హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. నేను మీ శంకర్ని. మనం చెప్పినట్టు చాలామంది ఫాలో అవుతున్నారు కాబట్టి అందరికి ప్రతి ఒక్కటి ధన్యవాదాలు. అలాగే నా తోట మిరప తోట ఒకసారి చూడండి. ఒక ఎలాంటి ముడత కానీ, గజ్జి ముడత కానీ, నల్లి అటాక్ కానీ ఏమీ లేదు. ఇస్త్రీ చేసినట్టు, సాఫ్ చేసినట్టు ఉంది చూడండి ఒకసారి. ఏ చిట్టాకుతో రావడానికి కారణం ఏమిటి? నేను ముందుగా ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, అలా కొమ్మ కుళ్ళు వస్తాయి, విల్ట్ వస్తూ ఉన్నది. అలాగనే రూట్ డెవలప్మెంట్ లేక తోట నిగనిగలాడదు, అలాగనే షైనింగ్ ఉండదు. ఎందుకంటే బ్లాక్గా రావడానికి కారణం నేను ముందే చెప్పాను. మనం చెప్పినట్టు ఫాలో అయిన రైతులు కూడా చాలామంది దీని రిజల్ట్ కూడా తెలుసు యూజ్ చేసిన రైతులకి. ఇది వచ్చేసరికి టీలేజ్ ఆర్గానిక్ కంపెనీ వాళ్ళది అమృత. ఈ అమృత వల్ల వచ్చేసరికి ఇది బయో ఫెర్టిలైజర్. దీనివల్ల విల్ట్ అనే సమస్య రాదు. అలాగనే ఇప్పుడు కొమ్మకులు వెదర్ క్లైమాక్స్ బాగలేదు కాబట్టి కొమ్మకులుడు బాగా వస్తూ ఉంటుంది. కాబట్టి నేను అమృత నేను మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే దీని రిజల్ట్ బాగుంది. నేను అమృత యూజ్ చేయడం వల్ల ఇలా నీట్గా ఉంది తోట, అలాగనే బ్లాక్గా ఉంది, అంటే మంచిగా సైనిక్గా ఉంది. దీనివల్ల వచ్చేసరికి దీనికి ఎలా యూజ్ చేయాలంటే జస్ట్ ఒక యూరియా తప్ప ఎనీ ఫెర్టిలైజర్స్ ఎనీ పెట్టి అంటే ఎరువు దాంట్లో కలిపి యూజ్ చల్లండి, లేకపోతే చెట్టు చెట్టుకు అయితే వేయండి. దీనికి వచ్చేసరికి ఇది ఎకరాకు వచ్చేసరికి 2 లీటరు. దీని కాస్ట్ వచ్చేసరికి 1200 ఉంటుంది, 1200 రూపాయలు అయితే కేవలం ఉంటుంది. దీంతో ఇంకా చాలామంది ఫోన్ చేసే స్వామి ఇప్పుడు గుబ్బ ముడత వస్తుంది, గుబ్బ వస్తుంది అని చెప్పేసి రైతులు అడుగుతున్నారు. ఏకైక గుబ్బని కంట్రోల్ చేయాలంటే కేవలం అకిరాన్ యూజ్ చేయండి. ఇది అగ్రిసైన్ కంపెనీ వాళ్ళది అకిరాన్. దీంతో వచ్చేసరికి 2 ముడతలు, అలాగనే పచ్చదోమ, తెల్లదోమ, అలాగనే లద్దె పురుగు, సన్న పురుగు అయితే క్లియర్ అయితే అవడం జరుగుతుంది. అలాంటి ముడత ఉన్న, గజ్జి ముడత ఉన్నా కానీ విచ్చేస్తుంది. అలాగనే దీంట్లో నేను కాంబినేషన్గా డిసైడ్ అనే మందు, ధనుకా కంపెనీ వాళ్ళు డిసైడ్, ఈ రెండు కాంబినేషన్లు మందు యూజ్ చేసుకున్నా. అలాగనే ఇప్పుడు చాలామంది నా బ్లాక్ ట్రిప్స్ వస్తుంది స్వామి అప్పుడప్పుడు అంటున్నారు. బ్లాక్ ట్రిప్స్ కూడా నెక్సాన్ యూజ్ చేసుకోండి, అందులో వచ్చేసరికి అగ్రిప్రో యూజ్ చేసుకోండి. సో బాయ్, ధన్యవాదాలండి.